అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో రియల్ రూబీ బీడ్స్ వచ్చినాయండి. అలాగే సీజెడ్ బీడ్స్లో మల్టీ కలర్ షేడెడ్ అయితే వచ్చినాయి, మల్టీ షేడ్స్ వచ్చినాయి. ఇట్లా మల్టీ కలర్ ఉంది. ఇది ఫుల్ లైన్ లెంత్ అండి. లెంత్ అయితే line twelve and half inches length ఉంది. దీన్ని మనం అయితే ఆఫర్లో తెచ్చాము. ఇది సైజ్ అయితే త్రీ ఎంఎం అలాగే three three point two five mm ఉంటుందండి. త్రీ ఎంఎం పైన ఉంటుంది. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి, ఇంతవరకు ఈ ప్రైస్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి లైన్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే టూ లైన్స్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, అంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది లైన్. అలాగే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది దీనికి. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉన్న దాంతో పాటు ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది విడిగా తీసుకుంటే కనుక దీనికి షిప్పింగ్ కాస్ట్ పడుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్ లైన్ అండి. మీరు ఒక లైన్ తీసుకున్న షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఫైవ్ లైన్స్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఉంటుంది. ఒకవేళ ఫైవ్ లైన్స్ తీసుకున్నట్లయితే, అదే టూ లైన్స్ అట్లా ఎంతకన్నా ఎక్కువ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పడుతుందండి లైన్. ఈ ఈ కలర్ అయితే కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, మంచి లుక్ వస్తుంది. సీజెడ్ బీడ్స్కి అయితే లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుందండి. బీడ్స్ పాలిష్ పోవడం అట్లా ఉండదు. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదన్నా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. Two fifty rupees one line అండి. లైన్ లెంత్ వచ్చి twelve point five inches length ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా వచ్చిందండి, పర్పుల్ అండ్ ఎల్లో. ఈ కలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీని ప్రైస్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది స్టెప్ కింద చేసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు కావాల్సిన లెంత్ని బట్టి మీరు లైన్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. Two fifty rupees line, ten percent discount ఉంటుంది. లెంత్ అయితే twelve point five inches length ఉంది. అలాగే కలర్ కాంబినేషన్ రెండు అయితే చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. అలాగే మల్టీ కలర్ కూడా ఇలా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ లాకెట్ ఉన్నట్లయితే లాకెట్ మధ్యలో పెట్టి కూడా చేసుకోవచ్చు దీన్ని. కటింగ్ కూడా ఫ్లాట్ కటింగ్ ఉంటుంది. ఇది డైమండ్ కటింగ్ వస్తుందండి. ఇది రౌండ్ కాకుండా మంచి క్వాలిటీ ఉంది కటింగ్, డైమండ్ కటింగ్ వస్తుంది. ఏదైనా రెండు ఒకటే కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి రియల్ రూబీలో ఉన్నదండి. మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ పెరిగినాయి. అలా కాకుండా మనం ఇది కూడా ఆఫర్లోనే పెట్టాము. ఇది రియల్ రూబీ కటింగ్ అండి. ఇది డార్క్ కలర్ ఉంది, ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, లైట్ కలర్ కూడా ఉంది.
మీకు ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ ఇస్తానండి ఇందులో. మీకు ఒక లైన్ తీసుకోవచ్చు, టూ లైన్స్, త్రీ లైన్స్ అట్లా కూడా తీసుకోవచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తే లైన్ వచ్చి టూ థౌజండ్ ఎయిటీ రూపీస్ ఉందండి లైన్ కాస్ట్ వచ్చి. అలాగే మీరు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను దీంట్లో. అలాగే వన్ లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. Two thousand eighty rupees line free shipping. Length అయితే కనుక ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది ఒక లైన్. మీకు త్రీ లైన్స్ కావాలంటే త్రీ లైన్స్ చేసి బ్యాక్ సైడ్ డోరీ పెట్టి ఇచ్చేస్తాను. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, దాంతోపాటు టెన్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది దీంట్లో. Two thousand eighty rupees line. అలాగే ఇది డార్క్ కలర్ వచ్చిందండి. ఇందులో డార్క్ కాకుండా లైట్ కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదైతే లైట్ కలర్ ఉంది. ఇది ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది డార్క్ కలర్ అయితే కనుక. క్వాలిటీ కటింగ్ అయితే చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ వచ్చి ఇందులో లైట్ కలర్ కూడా వచ్చిందండి. లైట్ కలర్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ లెంత్ వచ్చింది, దానికంటే ఒక వన్ ఇంచ్ లెంత్ ఎక్కువ ఉంది ఇది. ఇదైతే లైట్ కలర్ అండి ఇది. ఇది లైన్ కాస్ట్ వచ్చి two thousand three hundred rupees ఉంది. అలాగే లెంత్ వచ్చి నైన్టీన్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. ఇది వన్ ఇంచ్ లెంత్ ఎక్కువ ఉంది దానికంటే కూడా. దీంట్లో కూడా మీకు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. ఒక లైన్ కావాలంటే ఒక లైన్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే బీడ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది లైట్ కలర్ అండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈ రూబీ బీడ్స్లోనే కొంచెం బిగ్ సైజ్ ఉంది. ఇది సిక్స్ ఎంఎం నుంచి ఫైవ్ ఎంఎం వరకు ఉందండి బీడ్స్ ఇవి. కింద అయితే సిక్స్ ఎంఎం వస్తుంది, పెద్ద సైజ్ ఇది. ఓన్లీ టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక లైన్ కావాలన్నా కూడా ఒక లైన్ ఇస్తాను. అలాగే టూ లైన్స్ కావాలంటే టూ లైన్స్ తీసుకోవచ్చు. టూ లైన్స్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. వన్ లైన్లో అయితే ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. బీడ్స్ ఈ సైజ్ అయితే రేర్ అండ్ వచ్చేది, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ అయితే కనుక five thousand six hundred rupees one line cost అండి. టూ లైన్స్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంటే ఒక లైన్ తీసుకుంటే దాదాపు ఐదు వందల అరవై రూపాయలు, టూ లైన్స్ తీసుకుంటే కనుక ఫైవ్ సిక్స్టీ రూపీస్ డిస్కౌంట్ అయితే దొరుకుతుంది దీంట్లో. ఇది బిగ్ సైజ్ వచ్చిందండి రూబీ.
దీని కటింగ్ కలర్ అంతా కూడా చాలా బాగుంది. అంత పెద్ద సైజ్ అయితే చాలా బాగుంది. లైన్ వచ్చి టూ హండ్రెడ్ క్యారెట్స్ ఉంటుందండి ఇది. Five thousand six hundred rupees one line అండి. మీరు టూ లైన్స్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మా ఛానల్ ఎవరైనా లో ఇది సెవెన్ ఎంఎం సైజ్ రియల్ ముత్యాలండి. ఇది మంచి క్వాలిటీ ఉంది, సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. మనం అయితే ఇది కూడా ఆఫర్లో పెట్టాము. ఇది జనరల్గా ఇది లైన్ కాస్ట్ వచ్చి టూ థౌసండ్ రూపీస్ ఉందండి ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీకి. మన దగ్గర వచ్చేసి ఇది నైన్ నైంటీ రూపీస్ అండి, ఆఫర్ ప్రైస్ ఇది. దీని ప్రైస్ వచ్చి నైన్ నైంటీ రూపీస్ అండి. లైన్ లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. మీరు గోల్డ్లో చేసుకునేదానికి కానీ దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ముత్యాల క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీ అయితే టూ థౌసండ్ రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్. మన దగ్గర ఓన్లీ నైన్ నైంటీ రూపీస్. అలాగే మీరు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. అలాగే నైన్ నైంటీ రూపీస్లో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. దీనికి అబౌవ్ థౌసండ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నైన్ నైంటీలో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే మీరు టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అప్పుడు మీకు లైన్ వచ్చి నైన్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. ఒకే అడ్రస్లో షిఫ్ట్ చేసుకోండి. మీరు మీ ఫ్రెండ్స్ అలాగే మీ కొలీగ్స్ ఎవరైనా తీసుకుంటే కూడా ఒకే అడ్రస్లో తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. సో మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. నైన్ నైంటీ రూపీస్ లైన్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్ వచ్చి nine three nine two seven four five nine six ఫోర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. Thank you అండి.